హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక అన్ బాక్సింగ్ వీడియో చేద్దాము. ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం అంటే మిన్నీ ఇంటి రుచుల నుంచి బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కొన్ని స్నాక్స్, ఒక పికిల్ బుక్ చేసుకున్నాను. ఎలా ఉన్నాయో చూసేద్దాం. This is బెల్లం గవ్వలు. నెక్స్ట్ వచ్చి పసుపు, బూందీ, గోంగూర పికిల్. నెక్స్ట్ వచ్చి డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట. ఇది ఎలా ఉందో ట్రై చేద్దాం ఒకసారి ఓపెన్ చేసేసి. చాలా బాగుంది ఫ్రెండ్స్, స్మెల్ అయితే సూపర్గా ఉంది. టేస్ట్ చేద్దాం ఒకసారి. చాలా బాగుంది friends dry fruits laddu. Try చేయండి ఒకసారి, చాలా టేస్ట్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. నెక్స్ట్ వచ్చి గవ్వలు టేస్ట్ చేద్దాం. బెల్లం గవ్వలు ఫ్రెండ్స్, ఇది ట్రై చేద్దాం ఎలా ఉందో. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా టేస్టీగా ఉన్నాయి. గోంగూర పికిల్ మళ్ళీ నేను చెప్తాను మీకు ఎలా ఉందో టేస్ట్. డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ గవ్వలు కానీ సూపర్ టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. మిక్చర్ బాగా స్పైసీ స్పైసీగా ఉంది ఫ్రెండ్స్. నేను ఇంతకుముందుకు ఒకసారి బుక్ చేసుకున్నా, ఇది సెకండ్ టైం బుక్ చేసుకోవడం అనమాట. మీరు కూడా బుక్ చేసుకోండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. Bye friends.